హలో అండి, welcome back to our channel. నవనరసింహ క్షేత్రాల్లో ఒకటైన కోరుకొండ దివ్యక్షేత్రం గురించి, అలాగే కోరుకొండ తీర్థం గురించి ఈ వీడియోలో అయితే మీతో కొన్ని విశేషాలని షేర్ చేయాలనుకుంటున్నాను. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, కోరుకొండ తీర్థం జరిగే రోజున స్వామివారికి రథోత్సవాన్ని అయితే నిర్వహిస్తారు. ఇలా స్వామివారిని మేళతాళాలతో అంగరంగ వైభవంగా ఊరంతా ఊరేగిస్తారన్నమాట. రథం వచ్చేటప్పుడు అందరూ అరటిపళ్ళను అయితే విసురుతూ ఉన్నారు. అరటిపళ్ళు గెలలను కూడా సమర్పిస్తున్నారు. ఇలా ఊరంతా మొత్తం ఊరేగిన తర్వాత సాయంత్రం పల్లకీలో స్వామివారిని కళ్యాణ మహోత్సవానికి తీసుకువెళ్ళి కళ్యాణాన్ని నిర్వహిస్తారన్నమాట. ఈ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయానికి దాదాపుగా తొమ్మిది వందల సంవత్సరాల నాటి చరిత్రే ఉంది. ఇక్కడ స్వామివారికి రెండు దేవాలయాలు ఉంటాయి. ఒకటి కొండ దిగువన, రెండవది కొండ పైన. కొండపైన స్వయంభుగా వెలిసారు స్వామి. ప్రపంచంలోనే అతి చిన్న స్వయంభూగా వెలిసిన స్వామిని అయితే మనం ఇక్కడే చూడొచ్చు. రెండవది కొండ దిగువన ఉండే స్వామిని అయితే ప్రతిష్ఠించారన్నమాట. సో మనకి స్వయంభూగా ఉన్న స్వామి విగ్రహాన్ని దర్శనం చేసుకోవాలంటే ఈ కొండ అయితే ఎక్కాల్సి ఉంటుంది. ఇవి స్వామివారి పాదాలు. ఇక్కడి నుంచే మనకి మెట్ల మార్గం ప్రారంభమవుతుంది. స్వామివారి పాదాలకి నమస్కారం చేసుకుని మెట్లు ఎక్కడమైతే మొదలెడతారు. మనకి సుమారుగా ఆరు వందల పదిహేను వరకు అయితే మెట్లు ఉంటాయి. ఈ ఆలయం Timings వచ్చి ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు మాత్రమే. పన్నెండు గంటల తర్వాత అయితే ఆలయం క్లోజ్ చేసేస్తారంటండి. ఇప్పుడు తీర్థం జరుగుతుంది కాబట్టి అలాంటి Timings లేవు. ఏదైనా ముఖ్యమైన పండగలు అలా జరిగినప్పుడు కూడా, అంటే ఇక్కడ కోరుకొండకు సంబంధించి ఏమైనా ముఖ్యమైనవి జరిగేటప్పుడు Timings వర్తించవంట. మిగిలిన అన్ని రోజుల్లో మాత్రం ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు మాత్రమే. సో ఇక్కడ ఆంజనేయ స్వామి కనిపించారు కదా, ఇక్కడతో మనకి మెట్ల మార్గం పూర్తయింది. కొండపైకి అయితే వచ్చాము. సో కొండపైన స్వామివారి ఆలయం ఇలా ఉంది. ఈ స్వామివారి ఆలయాన్ని పరాశర భట్టర్ వంశానికి సంబంధించిన పూర్వీకులు అయితే నిర్మించారట. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా వాళ్లే ఆలయ ధర్మకర్తలుగా ఉండి స్వామివారికి సంబంధించిన ప్రతి కార్యక్రమాన్ని వాళ్ళ చేతుల మీదుగానే జరిపిస్తారటండి. అలాగే ఆలయానికి చుట్టూ ఉన్న గోడలపై అక్కడక్కడ శిలాశాసనాలు, మొత్తం చుట్టూ ఉన్న గోడలపై రామాయణ మహాభారతానికి ఇతిహాసాలకి సంబంధించిన ఈ శిల్పకళ నైపుణ్యాన్ని అయితే చూడొచ్చు. ఎంత చక్కగా వివరణగా ఉన్నాయో కదండి. ఇలా మొత్తం ఆలయం చుట్టూ కూడా ఉంటుందన్నమాట. సో మనం ఇక్కడ లోపల గర్భాలయంలోకి దారి, లోపల స్వామివారు మనకి పీఠంపై దర్శనమిస్తారు. ఆ స్వామికి ఎదురుగా చిన్న స్వయంభూ స్వామి ఉంటారు ఒక రథంలో. ఆ రథానికి వెండి తొడుగును కూడా పెట్టారన్నమాట. దీపపు వెలుగులో స్వామివారిని దర్శనం చేసుకోవాలి మనకి చెప్తారన్నమాట. కొంచెం ముందుకు వంగితే స్వామివారి దర్శనం అయితే జరుగుతుంది. చాలా బాగుంది కదండి ఈ ఆలయం. అసలు ఆ టైంలోనే ఇంత చక్కగా కట్టారంటే ఎలాంటి టెక్నాలజీ లేని టైంలో ఇంత వివరంగా కట్టారు ఇదంతాను.
మాకు దర్శనం అయితే చాలా బాగా జరిగింది. చాలాసేపు కొండపైనే ఉండి లైటింగ్ స్టార్ట్ అయ్యే టైంకి ఇంకా కిందకి బయలుదేరుతున్నాం. ఈ మెట్లు అయితే గోల్డెన్ కలర్లో కనిపిస్తున్నాయి కదండి. ఉదయం నుంచి వీటికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెడుతూ వెళ్తూనే ఉన్నారు. ఈవినింగ్ టైంకి ఇలా కనిపించాయన్నమాట. చుట్టుపక్కల కోతులు కూడా ఎక్కువగానే ఉన్నాయి. సో వాటిని మనం ఏమి డిస్టర్బ్ చేయకుండా ఉంటే అవి కూడా మన జోలికి రావు. సో ఇలా ఈ కిందకి వచ్చామన్నమాట. ఇది కొండ కింద ఉన్న ఆలయం. ఇక్కడ స్క్రీన్స్ కూడా ఏర్పాటు చేశారు. బయట రథోత్సవం దగ్గర ఏమేం జరుగుతుంది ఇవన్నీ కూడా ఈ క్యూ లైన్లో ఉండే భక్తులందరికీ తెలియడం కోసం. అలాగే ఇక్కడ కోలాటం ఇంకా చాలా రకాల కార్యక్రమాలు కూడా పెట్టారన్నమాట. ఇక్కడైతే ఈ మండపం డెకరేట్ చేస్తున్నారు. స్వామివారికి కళ్యాణం జరుగుతుందంటండి. రథోత్సవం అంతా జరిగిన తర్వాత పల్లకీలో స్వామివారిని ఇక్కడికి తీసుకొస్తారంట. సో పువ్వుల డెకరేషన్ అయితే చేస్తున్నారు. ఈ టైంలోనే రాధా మనోహర్ దాస్ గారు కూడా వచ్చారు. సో ఇక్కడ రథంది చూసారు కదా, రథోత్సవం అయ్యింది. అలాగే తీర్థం అయితే మొదలైంది. మెయిన్ లైటింగ్ విషయానికి వస్తే కొండ పైనుంచి లైటింగ్ ఎలా ఇక్కడ వరకు చాలా బాగా కనిపిస్తుంది కదండి. మాకు పైన ఉన్నప్పుడు లైటింగ్ స్టార్ట్ అయింది కానీ ఇంత డీటెయిల్డ్గా తెలియలేదు. కానీ చూడడానికి చాలా బాగుంది. ఈ కోరుకొండ లక్ష్మీనరసింహస్వామి వారి ఆలయం రాజమండ్రి నుంచి ఇరవై కిలోమీటర్ దూరంలోని, కాకినాడ నుంచి అరవై కిలోమీటర్ల దూరంలో అయితే ఉంది. కొండ దిగువన ఉన్న లక్ష్మీనరసింహస్వామి దేవాలయం అయితే రాత్రి ఎనిమిది గంటల వరకు కూడా ఉంటుందంటండి. అంటే కొండపైన ఉన్న ఆలయానికే మనకి Timings అన్నమాట. సో మీలో ఎంతమంది ఈ ఆలయాన్ని దర్శనం చేసుకున్నారు, అలాగే కోరుకొండ తీర్థాన్ని ఎంతమంది చూశారు అనేది కామెంట్లో అయితే మెన్షన్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. మీకు ఈ ఛానల్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంతే అండి ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. Thank you so much for watching.